హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ధృతరాష్ట్ర మహారాజు ఎందుకు పుట్టుకతోనే కళ్ళు కనిపించని వ్యక్తిగా జన్మించాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం భరత వంశానికి చెందిన హస్తినాపురం అనే గొప్ప రాజ్యాన్ని విచిత్ర వీరుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, సుందరిమణులైన అంబిక మరియు అంబాలిక. దురదృష్టవశాత్తు విచిత్ర వీర్యుడు యవ్వనంలోనే ఎలాంటి సంతానం లేకుండానే మరణిస్తాడు. ఒక రాజుకు వారసుడు లేకపోతే అది రాజ్యానికి చాలా పెద్ద సమస్య. వంశం అంతరించిపోయే ప్రమాదముంది. ఈ క్లిష్ట సమయంలో విచిత్ర వీర్యుడి తల్లి అంటే అంబిక అంబాలిక అత్తగారు అయిన సత్యవతి దేవి రంగంలోకి దిగుతుంది. సత్యవతి చాలా ధర్మబద్ధమైన దూరదృష్టి కలిగిన స్త్రీ. ఆమె మొదటి కుమారుడి దగ్గరికి వెళ్తుంది. అతడే మహాజ్ఞాని, వేదాలను రచించిన వ్యాస మహర్షి. వ్యాసుడు సత్యవతికి పరాశర మహర్షికి పుట్టినవాడు. ఆయన అద్భుతమైన తపస్సు శక్తి, యోగ శక్తి ఉన్నవాడు. సాధారణ మనుషులకు అసాధ్యమైన పనులను కూడా తన తపశ్శక్తితో సాధించగలడు. తన రాజవంశానికి వారసుడు లేడని, వంశం ఆగిపోతుందని చింతించిన సత్యవతి తన పెద్ద కుమారుడైన వ్యాస మహర్షిని పిలుస్తుంది. కుమారా, మన వంశం నిలబడాలి. దయచేసి నీ అమోఘమైన తపశ్శక్తితో నా కోడళ్ళైన అంబిక అంబాలికలకు సంతానం ప్రసాదించు అని అభ్యర్థిస్తుంది. ఇది ఆనాటి నియోగ ధర్మం అనే ఒక ప్రత్యేకమైన పద్ధతి. వంశాన్ని కాపాడడానికి దివ్యశక్తి కలిగిన ఒక పురుషుడి ద్వారా సంతానం పొందేందుకు ఈ ధర్మాన్ని అనుమతించేవారు. వ్యాస మహర్షి సత్యవతి కోరికను మన్నిస్తాడు. వ్యాస మహర్షి తన తీవ్రమైన తపశ్శక్తితో నిండి ఉన్నవాడు. ఆయన రూపం సాధారణ మనుషులకు భయం గొలిపే విధంగా తీవ్రమైన తేజస్సుతో ఉంటుంది. ముందుగా అంబిక వ్యాస మహర్షిని కలుసుకోవడానికి వెళ్తుంది. వ్యాసుడి దివ్యమైన తీవ్రమైన తేజస్సును చూసిన అంబిక ఆయన రూపాన్ని చూసి తీవ్రంగా భయపడుతుంది. ఆ భయంతో ఆమె తెలియకుండానే తన కళ్ళను గట్టిగా మూసుకుంటుంది. వ్యాసుడు ఎంత సమయం అంబికాతో ఉన్నా ఆమె కళ్ళు తెరవదు. వ్యాస మహర్షి తన తపోబలంతోనే అంబికాకు సంతానం ప్రసాదిస్తున్నప్పుడు ఆమె కళ్ళు మూసుకోవడం వల్ల ఆమెకు పుట్టే బిడ్డకు కళ్ళు కనిపించవని వ్యాసుడు అంబికాతో చెబుతాడు. వ్యాసుడి ఆశీస్సులతో అంబికాకు ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ కుమారుడే మన కథానాయకుడైన ధృతరాష్ట్రుడు. అంబిక తన కళ్ళు మూసుకున్న ఫలితంగానే ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడిగా జన్మిస్తాడు. ఇది కేవలం ఒక శారీరక అంధత్వం మాత్రమే కాదు, భవిష్యత్తులో తన కుమారుల పట్ల ధృతరాష్ట్రుడికి కలిగిన అతి ప్రేమ వల్ల ఏర్పడిన మానసిక అంధత్వం కూడా మహాభారత యుద్ధానికి ఒక ప్రధాన కారణమైందని చాలామంది వ్యాఖ్యానిస్తారు. తర్వాత సత్యవతి కోరిక మేరకు వ్యాసుడు అంబాలికతో కూడా సంతానం కోసం తన తపశ్శక్తిని ఉపయోగిస్తాడు. అంబాలిక వ్యాసుడిని చూసి భయపడి తెల్లగా పాలిపోతుంది. అందుకే ఆమెకు పుట్టిన కుమారుడు పాండురాజు తెల్లగా ఉంటాడు.
చివరికి ఒక దాసి కూడా వ్యాసుడి దగ్గరికి వెళ్తుంది. ఆమెకు పుట్టిన కుమారుడే మహాజ్ఞాని విదురుడు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడిగా మారడానికి ప్రధాన కారణం అతని తల్లి అంబిక. వ్యాస మహర్షిని చూసినప్పుడు భయంతో కళ్ళు మూసుకోవడమే అని మహాభారతంలో వివరిస్తుంది. ఇది కర్మ సిద్ధాంతానికి మరియు మహర్షుల దివ్యశక్తులకు ఒక గొప్ప ఉదాహరణ. ఈ కథ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.